Welcome to studio four news. Potang గ్రామం మొదలైన చీకటి రాజ్యం నిజామాబాద్ జిల్లా నవీపేట మండలం పోతంగల్లో దళిత ఇళ్లను టార్గెట్ చేస్తూ ఆకస్మికంగా కరెంటు కట్ చేసిన లైన్ మ్యాన్ తాను గత పదిహేను నెలలుగా చెల్లించడం లేదని, అప్పుడు లేని తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు ఎలా చెప్పకుండా కరెంటు కట్ చేశారు అంటే అప్పుడు ఉన్నవారు ఏఈ కాదు, లైన్ మెన్ కాదు, అసలైన లైన్ మెన్ ఏఈలు ఇప్పుడు గుర్తుకొచ్చారా? గత ఒక సంవత్సరం నుండి లేని పెండింగ్ బిల్లు ఇప్పుడు కొత్తగా వచ్చిన లైన్ మెన్ బిల్లు పెండింగ్ లో ఉన్నాయి అంటూ బిల్లు కట్టలేదు, అన్ని లైన్లు కట్ చేశారు. ఆ గ్రామం ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అయ్యా సీఎం రేవంత్ రెడ్డి గారు, మీరు ప్రజాపాలన అని చెప్పేసి మహాలక్ష్మి పథకము, రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, గృహజ్యోతి పథకము, చేయూత పథకము అన్నీ ఆరు సంక్షేమ పథకాలు ప్రకటించారు. కానీ అందులో ఏ ఒక్కటి కూడా మా ఇంటికి చెందట్లేదు. దానికి కారణం ఏంటంటే ప్రశ్నిస్తే మండలంలో నీకు రేషన్ కార్డు లేదు, మీ ఇంటోళ్ళకు ఉంది, రేషన్ కార్డు ఎవరైతే ఉన్నారో వాళ్ళే అప్లికేషన్ చేసుకుంటే వాళ్ళకు మాత్రమే లబ్ధి చెందుతుంది అని చెప్పారు. మరి మేము అప్లికేషన్ చేసినప్పుడు మా మాది ఈ రేషన్ కార్డు ఉన్న వాళ్ళే అప్లై చేసుకోవాలి, రేషన్ కార్డు లేని వాళ్ళు వాళ్ళు అప్లై చేసుకోవద్దు. మేము ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళము, రేషన్ కార్డులో నా పేరు లేదు, ఇల్లు నా పేరు మీద ఉంది కాబట్టి ఇంటి యజమానిగా నేను అప్లై చేసుకున్నాను. కనీసం మీరు ప్రజాపాలన దరఖాస్తు చేసుకునేటప్పుడన్నా అధికారులకి సూచనలు, నియమాలు, నిబంధనలు తెలియజేస్తే అనుగుణంగా వాళ్ళు కూడా ఎవరిపైన అప్లై చేయాలి, వాళ్ళకి ఎలాంటి ప్రభుత్వ స్కీములు వస్తాయి అనేది అవగాహన కల్పించాల్సిన బాధ్యత మీ దగ్గర ఉన్నది. మహాలక్ష్మి కింద పథకం కిందట మీరు ఇస్తా అన్న ప్రతిదీ కూడా మాకు ఏది అందట్లేదు. ఇందిరమ్మ ఇల్లు ఊసేయలేదు. గృహజ్యోతి పథకం కింద ఇస్తా అన్న కరెంటు ఈరోజు మా ఇంట్లో కరెంటు కట్ చేయడం జరిగింది. కరెంటు బిల్లు కట్టట్లేదని, జీరో బిల్లు రావట్లేదని. జీరో బిల్లు ఎందుకు రావట్లేదని నేను ప్రశ్నిస్తే ప్రజాపాలనలో నీ పేరుంది కాబట్టి నీకు రేషన్ కార్డు లేదు కాబట్టి మీకు రాదు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. మేము మరి ప్రజాపాలనలో అప్లికేషన్ చేసుకునేటప్పుడు మరి మా అమ్మ పేరు, మా నాన్న పేరు, మా కుటుంబ సభ్యులు ఎవరి పేరైనా మేము అప్లై చేస్తాం కదా. నాకు రేషన్ కార్డు లేదని చెప్పి ఇంటి యజమాని పేరు అని అడిగితే ఇల్లు నా పేరు మీద ఉంది కాబట్టి ఇంటి యజమాని నా పేరు రాశారు. అందులో తప్పేముంది సార్? మీరు ఏం చేస్తున్నారు మరి సార్? ఇప్పుడు కూడా కులగణన చేస్తున్నారు. దాంట్లో కూడా ఏమైనా తప్పులు ఉన్నాయా? నియమ నిబంధనలు ఉన్నాయా? ఎన్ని కాలాలు తీస్తున్నారు పెడుతున్నారు? అసలు దేనికోసం ఇది? తర్వాత కాలయాపన ఎందుకు చేస్తున్నారు? మీరు ఆరు గ్యారంటీలు ఫస్ట్ అమలు చేయండి. అమలు చేసిన తర్వాత మిగతా అభివృద్ధి పనులు, ప్రక్షాళన అన్నీ మొదలు పెట్టండి. అన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలు చేయండి. ఎవరు వద్దన్నారు? ఫస్ట్ మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చండి.